హలో అండి, welcome back to my channel. ఈరోజైతే నేను rajma masala curry చేయబోతున్నానండి. దానికోసం నేను ఒక పావు కేజీ రాజ్మా తీసుకొని నైట్ అంతా వాటర్లో నానబెట్టేసుకున్నాను. ఇవి బాగా నానాక ఒక 2 టైమ్స్ వాష్ చేసుకొని ప్రెషర్ కుక్కర్లో అయితే ఒక 6-7 విజిల్స్ వచ్చే వరకు మనం ఉడికించుకోవాలండి. ఇవి ఎంత మెత్తగా ఉడికితే కర్రీ అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించేసుకుందాం. ఇప్పుడు అంతలో అవి ఉడికే వరకు మనం దీంట్లో మసాలా పేస్ట్ కోసం ఏమేమి కావాలో అవన్నీ తయారు చేసి పెట్టుకుందాం. ఒక 2 టమాటాలు, ఒక ఆనియను, ఒక 2 పచ్చిమిర్చి, కొంచెం ఎల్లిపాయలు, కొంచెం అల్లం అయితే తీసి పెట్టుకొని అవన్నీ ఒక మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ చేసేసుకుందాం. ఇంకా సపరేట్ ఆనియన్స్ వేయాల్సిన అవసరం లేదండి, ఇప్పుడు పేస్ట్ చేసాం కాబట్టి ఇలా అయితే మనం చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపులో వేయడానికి కొంచెం చెక్క, ఇలాచి, లవంగాలు, సాజీరా, కరివేపాకు తీసుకున్నాను. ఇప్పుడు ఇవి ఉడికే వరకు మనం స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసుకొని పోపు అయితే చేసేసుకుందాం. పోపు దినుసులు కొంచెం మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఇంకా తర్వాత ఆ మసాలాలన్నీ వేసేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా చేసి పెట్టుకున్న పేస్ట్ని అయితే వేసేసుకొని మంచిగా కలుపుతూ ఉండాలి. ఫ్లేమ్ అయితే మీడియంలో ఉంచాలండి, లేదా అంటే ఈ పేస్ట్ మొత్తం మాడిపోతుంది. దీంట్లోనే మనం ఎల్లిపాయలు, అల్లం కూడా వేసాం కాబట్టి సపరేట్ అల్లం వేయాల్సిన అవసరం లేదు. ఇందులో కొంచెం పసుపు వేసుకొని కలిపేసుకున్నాను. ఆ తర్వాత సరిపడా కారం, ధనియాల పొడి, ఉప్పు అయితే వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ పేస్ట్ అయితే ఆనియన్, టమాటా పేస్ట్ పచ్చివాసన పోయి మంచిగా ఆయిల్ అంతా పైకి తేలే వరకు ఇలా మంచిగా కలుపుతూ ఉండాలి. ఈ మసాలా ఎంత బాగా ఫ్రై అయితే మనకు rajma curry అంత టేస్ట్ ఉంటుందండి. ఇదైతే మంచిగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు చెక్ చేసుకుందాం. ఇందులో కొంచెం కరివేపాకు వేసాను. చూడండి ఎంత బాగా ఫ్రై అవుతుందో ఈ గ్రేవీ అయితే. ఈ గ్రేవీ ఉండడం వల్ల మనం రైస్లోకి కానీ చపాతీలోకి కానీ ఈజీగా కలిపేసుకొని తినొచ్చండి.
సేమ్ ఈ రెసిపీ అయితే రెస్టారెంట్ స్టైల్లోనే వస్తుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే ఉడికించుకున్న రాజ్మాను వాటర్తో సహా వేసేసుకోవాలి. ఇంకా సపరేట్ మనం వాటర్ అయితే యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే రాజ్మాలో ఉన్న వాటరే వేసుకోవడం వల్ల అందులో ఉన్న ప్రోటీన్స్, విటమిన్స్ అవన్నీ మంచిగా ఉంటాయండి. అందుకే మనం కొంచెం కుక్కర్లో వేసేటప్పుడే వాటర్ అయితే తక్కువ వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఈ రాజ్మాని యాడ్ చేశాక కొంచెం గరిటెతో ఇలా మెదిపినట్లు చేయాలండి. అలా చేస్తేనైతే కొంచెం రాజ్మా అనేది ఇలా మెత్తగా అయ్యి ఆ గ్రేవీ అయితే చాలా చిక్కపడుతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం, మనం ఉడికించుకుందాం. చూడండి, ఒకసారి మూత తీసి చెక్ చేస్తే ఇలా బబుల్స్ వస్తూ rajma curry అయితే మంచిగా ఉడుకుతుంది. ఆయిల్ అంతా పైకి తేలింది చూడండి, ఎంత బాగా ఉడికిందో ఈ కర్రీ అయితే. అసలు ఈ కర్రీ అయితే చాలా మంచిదండి హెల్త్కు. నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా ఈ కర్రీని తినొచ్చండి, అంత బాగా బలం ఉంటుంది. నాకైతే కొంచెం మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయని డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడైతే డాక్టర్ రాజ్మా, సోయాబీన్స్, పన్నీర్ కర్రీ అయితే సజెస్ట్ చేశారండి. అందుకే రిచ్ ప్రోటీన్స్ ఉంటాయి ఈ రాజ్మాలో. ఇవి ఎక్కువ కర్రీ నార్త్ ఇండియన్సే చేస్తారండి, ఇక్కడ చాలా తక్కువ. కానీ ఈ rajma curry అయితే చాలా ఈజీగా అయిపోతుందండి. నైట్ నానబెట్టేసుకొని మార్నింగ్ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కొందరు ఏంటంటే ఈ కర్రీకి చాలా టైం పడుతుందని భయపడిపోయి చేసుకోరు కదా. ఇలా సింపుల్గా అన్నీ రెడీ చేసి చేసుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగా ఉడికిందో, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం రైస్లోకి కొంచెం అలా తీసుకొని తింటే అయితే అసలు ఆ టేస్ట్ అయితే వేరే లెవెల్ అని చెప్పొచ్చండి. నాకైతే చాలా ఇష్టం. ఈ rajma recipe కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel friends.